మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this. అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను I'm very నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
అని నలభై ఇండస్ట్రీ నాయకుడు ఎవడన్నా కానీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏదన్నా కానీ కుల మతాలకు అతీతంగా ఏదన్నా కానీ నేను బాగా దేశాలు పోకున్నట్ల ప్రజలంతా నా ప్రజలనే విధంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాంటిది ఈరోజు నిన్న చూసినాము, వైసీపీ నాయకులకి ఎవరికే కానీ ఏమున్నా మీరు సంక్షేమ పథకాలు ఏదన్నా కానీ ఇయ్యకూడదు, ఇస్తే వాళ్ళకు పాము పాలు పోసినట్లు పెట్టేది పెడతాం, పాము పాలు పోసినట్లే అని ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడ నాకు తెలిసి ఇండియాలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే ఈ మాట అనిండ్రు. ఇప్పుడు నాయకుడు అంటే ఒక ముఖ్యమంత్రి అంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ఓటు వేయకున్న వాళ్ళకి కానీ అర్హత ఉంటే సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలనే విధంగా మా నాయకుడు మాట్లాడితే మీరు ఏం మాట్లాడతారు? డెబ్బై ఆరు సంవత్సరాలు అంటారు, ఇప్పుడు నలభై ఇండస్ట్రీ అంటావు, నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అంటావు. ఇదేనా నీది నాలుగోసారి ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం చేసినాక ప్రతి ఒక్కరు నీ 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 దాంట్లో ఉంటారు, నీకే సంబంధము. ఐదు కోట్ల జనాభా నీ ముఖ్యమంత్రి ఆధీనంలో ఉంటారు. అలాంటిది రోజు నువ్వు మీ కార్యకర్తలు ముందు ముందు పెట్టుకొని వైసీపీ నాయకులు ఏం చేయొద్దండి అని ఎవడు ఎవరన్నా ఏ ముఖ్యమంత్రి అని అంటారా? ఎక్కడైనా ఉందా? ఏ దేశంలోనే ఉందా? ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తే మీ కార్యకర్తలు ఎట్లుగానే ఉంటారు? ఇంకా రెచ్చిపోతున్నావు కానీ నువ్వా? అదే మా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు ఐదు సంవత్సరాలు. ఎక్కడే కానీ ఏదైనా గలాట జరిగితే ఫస్ట్ మిమ్మల్నే చూడు అరెస్ట్ చేస్తాను, మిమ్మల్నే లోపలికేస్తాను విధంగా మా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తే ఆయనగా నీకిన్నా నువ్వు అంటుంటావు నా అనుభవం అంత లేదు నీ వయసు అంటుంటావు. నీ వయసుకి నీ అనుభవానికి ఆయన తేడాకి ఆయన మాటలకి నీ మాటలకి ఎంత తేడా ఉందో చూస్తున్నారా? మన రాష్ట్ర ప్రజలు కానీ గమనించాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లుండే, ఇప్పుడు కూటి ప్రభుత్వం పరిపాలన ఎట్లుంది అనే విధంగా జ జనాలు కానీ అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రము లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, బీజేపీ బీజేపీ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి ఖచ్చితంగా కాలర్ పట్టుకొని నిలదీసే టైం దగ్గరకు వస్తుంది. ఈ సంక్షేమ పథకాలు మీరు సంక్షేమ పథకాలు చూసే మిమ్మల్ని ఆకర్షితులై జనాలు మీకు ఓట్లేస్తే ఈరోజు అన్ని ఉచిత బస్సు అసలు ఎక్కడ ఊసేలేదు. ఫస్ట్ తొలి సంతకం పెట్టినావు నువ్వు పిఎస్సికి, ఇంతవరకు దానికి తొమ్మిది నెలలు అయిపోయింది. నీ తొలి సంతకానికే విలువ లేకపోతే నీ సంతకం అది ఎవరు వేరే వాళ్ళ సంతకం కాదు, తొలి సంతకము డిఎస్సి సంతకం అని తొమ్మిది నెలల నుంచి పాపం వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు. ఎక్కడో పోయి ఫ్యామిలీ పెట్టుకొని పోయి అందరూ పోయి ఎక్కడో పడి వాళ్ళు కోచింగ్ తీసుకుంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వచ్చిందనే అయిపోయి వచ్చేసి మాకు పదహారు వేల ఉద్యోగాలు వచ్చాయని ఎంతో ఆశ పెట్టుకొని చేస్తే ఈ రోజు నువ్వా నువ్వు చేసింది ఏమి? ఇప్పుడు ఏమి డెవలప్మెంట్ చేసినావు నువ్వు? డెవలప్మెంట్ నేను సంపద సృష్టిస్తాను, ఇదేనా సంపద సృష్టినిది? ఇదే అరాచక పాలన సంపద సృష్టినిది? ఈ అప్పులు కోసింది నీ సంపద సృష్టి. లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినావు ఇప్పుడు తొమ్మిది నెలల్లోనే. దానికి ఏదో లెక్క చెప్పాలి నువ్వా? మా జగన్మోహన్ రెడ్డి ప్రతి దానికి లెక్క చెప్పినాడు. నువ్వు లెక్క చెప్పుకున్నా కుదరదంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. మీ ప్రజలకు ఖచ్చితంగా తీసుకొని పోతాము. మీ నిలువ చేసే మేము కాదు, ప్రజలే మిమ్మల్ని ఖచ్చితంగా నిలదీస్తారని చెప్తున్నాం. అంకల్ గారెడ్డి నువ్వు పెట్టుతున్నది ఎందుకంటే అమరావతి కోటి పెడుతున్నావు, కానీ మా రాయలసీమలో ప్రతిసారి నువ్వు ఆలూరుకు వచ్చినప్పుడు చెప్తావు వేదావతిని. వేదావతిని పట్టించుకున్నావా? నగడో రిజర్వాయరు మా జగనన్న పోయి మేము అడిగింటే యాభై తొమ్మిది కోట్లు టెండర్ వేసి చేసినారు. అది బిల్లులు పెండింగ్ ఉంటే ఇరవై కోట్లు బిల్లులు రావాలా? నగడో రిజర్వాయరు ఎక్కడ దాన్ని? ఆ బిల్లులు ఇంతవరకు కాలేదు. వేదావతి నువ్వే కదా చెప్పినది, నువ్వే ఈ ఆలూరులో నీదే సెంటర్లోనే నేను వస్తేనే ఫస్ట్ వేదావతినే చేస్తాను, వేదావతి నిధులిస్తానని చెప్పినావు. వేదావతి గురించి అసలు ఎక్కడన్నా ఉందా? అంటే నీకు ఇంత చిత్తశుద్ధి ఉందా? మా రాయలసీమ ప్రజలకు ఎందుకు నీకు అంత కోపము? నీ కోస్తా సైడు ఆంధ్ర సైడే డబ్బులు ఇస్తున్నావు కానీ మా రాయలసీమ రాయలసీమ ప్రజలంటే నీకు చాలా అసలు రాయలసీమ ప్రజలంటే నీకు చాలా వెలేస్తున్నావు నువ్వు అని. ఆలూరు ఎడారి, నీళ్ళు తాగాక నీళ్ళు లేవు. ఆ వేదావతి వస్తే ఖచ్చితంగా మా ఆలూరు మండలం అయితేనేమి ఆస్పరి మండల గానికి అసలు వాళ్ళ గ్రామాలు వదిలిపెట్టిపోయినారు. ఇప్పుడు నీళ్లు లేకే వాళ్ళ గ్రామాలు వదిలిపెట్టిపోయినారు. ఇప్పుడు నీళ్లు ఉండి కాదు, నీళ్లు ఊర్లో నీళ్లు లేక అన్ని గ్రామాలను వదిలిపెట్టిపోయినారు. కావాల్సి ఉంటే మీ బృందాన్ని, కావాల్సింటే మీ నాయకులు ఉన్నారు, మీ ఇన్ఛార్జ్ ఉన్నారు, కావాల్సింటే పోయి చూడమన్నాను ఊళ్ళో గ్రామాల్లో పోయి ఎంత గోడాడుతున్నారో. అలాంటిది ఒకటే చెప్తున్నాము చంద్రబాబు నాయుడికి, విపక్షం చూపకుండా మా రాయలసీమకి ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ రాయలసీమ నిధులు ఏమో నిధులు తెస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంత ఉత్తమాటలు చెప్పిన దానికి అంత అంత ఆ సూపర్ సిక్స్ ఆ సూపర్ సిక్స్ చెప్పిన దానికి ఖచ్చితంగా. అదేవిధంగా అంగోటి చెప్పినావు, యమునూరులోనే ఒకటి వాల్మీకిని ఎస్టీలో చేర్స్తానంటివి, యమునూరులో ప్రసంగంలో చెప్పినావు, అది ఆలూరులో వచ్చి చెప్పినావు. ఇది తొమ్మిది నెలలైంది. నేను అధికారంలోకి వస్తే తమ్ముళ్ళు నాకు అధికారం ఇస్తేనే నేను ఖచ్చితంగా ఫస్ట్ మీకు ఎస్టీలో చేస్తానంటివి. ఎక్కడ దాని ఊసనుందా? వాల్మీకి అందరూ నీకు ఓట్లేసిరి. మరి నువ్వు ఏదైనా ఒక్కటన్నా నిలబెట్టుకున్నావు నీ పేరు ఒకటి ఒక్కటన్నా ఏదన్నా సంక్షేమ పథకాలు పెట్టి చెప్తివి, డబ్బు లేదంటివి. వేదావతి వేదావతికి ఫస్ట్ నేను నేను కట్టుబడి ఉంటాను, అది వెనక పడిపోయిందని చెప్తే ఇంతవరకు దాని దాని అసలు ఈ బడ్జెట్లో ఏడా రూపాయి లేదు. అదేవిధంగా తుంగభద్రకి గేట్ కొట్టుకొని పోయింది, అది ఎప్పుడు కొట్టుకుపోయి ఎప్పుడైంది అది. ఇప్పుడు మళ్ళీ దానికి అసలు దాని దాని ఆచేయలేదు, ఉనే తాత్కాలిక గేట్ నీరు ఏ పెట్టినారు, దాని పరిస్థితి ఎట్లా? ఇప్పుడు మళ్ళీ వర్షాలు వస్తాయి, మే నెలలు దాటుతున్న వర్షాలు వస్తాయి, దానికి టెండర్లా ఏం లేదు, ఎట్లా నీళ్ళు? మా పరిస్థితి ఎట్లా? మా రాయలసీమ ప్రజల పరిస్థితి ఎట్లా? ఎడారి అంటే మా రాయలసీమ ఎడారి చేయాలనుకున్నావు నువ్వా? దాన్ని దాదాపు నూట ఇరవై నూట ముప్పై కోట్లు అయితే పెడితే దానికి ఎక్కడైనా నిధులు పెట్టినారు మీరు? రైతు పక్షపాతి అంటావు నువ్వు, ఏడున్నా నువ్వు రైతు పక్షపాతి? నువ్వు అసలు రైతు పక్షపాతే కాదు నువ్వా. రైతుల నిండా మోసం చేసి గొంతులు కోసే నాయకుడు నువ్వు. అలాంటిది నువ్వునే ఎలక్షన్లో మాత్రం మీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ మీడియాతో నువ్వునే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి దాన్నే అబద్ధాన్ని చెప్పి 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 నిజాలు చేసిరి. రీసర్వే ల్యాండ్ టైటిలింగ్ అన్ని జగన్మోహన్ రెడ్డి ఆ భూములను నమ్ముకుంటా అంటే మీరు మళ్ళీ రీసర్వే ఎందుకు చేపిస్తున్నట్లు ఇప్పుడు మీరు? అది బాగలేదు కదా, మరి రీసర్వే ఎందుకు చేపిస్తున్నారు మీరు? ప్రతి ఒక్కటి ఏదైనా అబద్ధాల మీద అబద్ధాల మీద గోడ కొట్టుకుంటూ పోయి ఈరోజు గెలిచి సీట్లో కూర్చొని అయిపోయింది, నాకేం వయసు అయిపోయింది, నా పని అయిపోయింది చాలు, నేను ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాయని అంటే అది కాదు. అది ఖచ్చితంగా నిన్ను ప్రజలు నిలదీస్తారు. ఆ టైం వచ్చింది. మేము కానీ అంతవరకు ప్రజల్లో మీ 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 మోసాలన్నీ చెప్పి ప్రజలకు తీసుకొని పోయి మేము ప్రజల్లోనే ఎప్పుడు ప్రజల మిత్రుల్లో ప్రజల్లోనే ఉంటాము అనే విధంగా మేము ఈరోజు మీడియా మిత్రులకు అందరూ చెప్తున్నాం.